Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్ లో?
28,500, near to 29,000.
Okay, 29,000. Okay, so Suryaprabha గారు అంటేనే జనరల్ గా కంటెంట్ క్రియేటింగ్స్ బాగా చేస్తారు. అంటే లవ్ స్టోరీస్ మీద, సో ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ మీద ఎక్కువగా కంటెంట్స్ ఉన్నాయి మీ దాంట్లో చూసాను. సో ఏంటి ట్రయాంగిల్ లవ్ స్టోరీ మీద పర్టికులర్ గా వెళ్ళడానికి కారణం ఏంటి?
అంటే ఈ జనరేషన్ అందరూ కూడా ఒకరితో ఉంటారు, ఇంకోరితో మాట్లాడుతున్నారు. అంటే మేబీ టైం పాస్ అవ్వచ్చు, కమిట్మెంట్ ఇవ్వకపోవచ్చు. కానీ ఈ మధ్య నేను ఎక్కువ అది చూడడం వల్ల సరే యూత్ కి ఒక మంచి మెసేజ్ ఇద్దాం కదా అనేసి స్టార్ట్ చేసాము. బట్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ ఎపిసోడ్స్ అడుగుతున్నారు, కానీ ఇంకా స్టాప్ చేసాం. మేబీ రిలీజ్ చేస్తే సీజన్ 2 రిలీజ్ చేస్తాం.
ఓకే, సో సీజన్ 2 కూడా రిలీజ్ చేస్తారంట. బట్ సూర్యప్రభ గారు, నాకు డౌట్, అంటే ఈ జనరేషన్ లో పేర్లని కూడా కొంచెం పోష్ గా ఉంటున్నాయి, మంచి మంచిగా పెట్టుకుంటున్నారు. లైక్ నిక్ నేమ్స్ అయినా కావచ్చు, ఎందుకంటే మనకు పుట్టిన పేరు మనం పెట్టుకోలేం కాబట్టి నిక్ నేమ్స్ మనకు నచ్చినట్టు పెట్టుకుంటాం. డాలీ కావచ్చు, పింకీ, స్వీటీ, అలాంటి చాలా పెట్టుకుంటాం. సో మీకేముంది? సూర్యప్రభ అంటే అది ఓల్డెస్ట్ నేమ్ లా ఉంది. సో మీకు నచ్చిందా మీ నేమ్?
నా నేమ్ నాకు చాలా ఇష్టం, ఎందుకంటే దాంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, మీనింగ్ ఉంటుంది, చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
బట్ నిక్ నేమ్స్ ఏం లేవు, అందరూ కూడా ప్రభా ప్రభా అనే పిలుస్తారు.
ప్రభ, ప్రభ అంటే నాకు ప్రభాస్ గారి మూవీ గుర్తొస్తుంది. మీరు ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి సో ప్రభా ప్రభా అని పిలిపించుకుంటారా లేదా పిలుస్తారా?
అది షూర్, అందరూ ప్రభా అనే పిలుస్తారు. నేను ఫ్యాన్ కాబట్టి నన్ను సమ్ టైమ్స్ ప్రభాస్ అని కూడా అంటూ ఉంటారు.
లేడీ ప్రభాస్ అనాలి ఇప్పుడు మిమ్మల్ని, లేదా ఓన్లీ ప్రభా అనే పిల్లలు?
లేదండి, లేదు, ఓన్లీ ప్రభా.
సరే, ఈ ఇంటర్వ్యూ అయిన తర్వాత మిమ్మల్ని కూడా నేను ప్రభా అనే పిలుస్తాను.
షూర్, అది మీ ఇష్టం.
సూర్య అని పిల్ల
ఓన్లీ 1-2 మెంబర్స్ అలా పిలుస్తారు.
నా ఇష్టం అంటూ
నాకు ప్రభా కన్నా సూర్య అన్న నేమే చాలా ఇష్టం.
అయితే సూర్య అనే పిలుద్దాం, ప్రభా క్యాన్సిల్ చేసేద్దాం.
సరే అయితే
ఓకే, సో మీరు మంచి ప్రభాస్ ఫ్యాన్ అని విన్నాము. సో మొన్న కల్కి మూవీ కూడా రిలీజ్ చేశారు, వీడియో చూసాను అది కూడా. సో టికెట్స్ దొరికాయి ఇప్పటికైనా?
దొరికేయండి.
అమ్మాయి, thank God. So ఆ వీడియో అయితే మీరు చూసారో లేదో, నాకు టికెట్స్ దొరకలేదు, మీరు అసలు కోరుకోని నాకు టికెట్స్ దొరకాలి అని చెప్పేసి అంటున్నారు. అసలు ఎంత క్యూట్ గా బతిమాలుకుంటున్నారో, నాకు టికెట్స్ దొరికేటట్టు కోరుకోండి అని.
యాక్చువల్లీ నేను అయితే బెనిఫిట్ షోకి వెళ్తాను, లేకపోతే సెకండ్ షో ప్రిఫర్ చేస్తాను. ఆ రోజు బెనిఫిట్ షో అన్ని 4:30 షోస్ ఉన్నాయి. మరి ఎర్లీ మార్నింగ్ లెగిసి వెళ్ళి మళ్ళీ బ్యాలెన్స్ చేయాలి కదా, house work, office work. So దూరంగా దొరికాయి అనమాట. నేను ఆఫ్టర్ మూవీ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. సో అందుకే దగ్గరగా దొరికితే బాగుంది అనుకున్నాను, దొరకలేదు. అందుకే మా ఇన్ఫ్లుయెన్సర్స్ అదే మా ఇన్స్టాగ్రామ్ లో అలాగా వీడియో చేసి పెట్టాను. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
టికెట్స్ కూడా వచ్చాయి,
ఫైనల్ గా టికెట్స్ కూడా వచ్చాయి, మూవీ కూడా చూసాను.
చూసేసారు. ఎలా అనిపించింది మూవీ?
నాకెందుకు మూవీ అంత లైక్ అవ్వలేదు. అంటే ప్రభాస్ అంటే నాకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఈ మూవీలో అంత రీచ్ అవ్వలేదు నాకు.
ఓకే, అంటే ఇప్పుడు జనరల్ గా ప్రతి ఒక్క మనిషికి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే మీకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉండొచ్చు, నాకు పర్సనల్ ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు. అవి ప్రతి ఒక్కరు రీచ్ అవ్వాలని లేదు కదా, ఎందుకని మీరు రీచ్ అవ్వాలి అనుకుంటున్నారు ప్రభాస్ గారిని?
రీచ్ అవ్వాలి అంటే మినిమం అంటే ఫ్యాన్స్ కి కొన్ని థింగ్స్ ఉంటాయి అన్నమాట. హీరోలో డాన్స్ అని, ఈ మూవీలో ఫైటింగ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అండ్ కామెడీ కూడా ఉంది. బట్ లవ్ ట్రాక్ అని అంటే ప్రభాస్ అంటేనే లవ్ ట్రాక్ కదా,
మీరు అది మిస్ అవుతున్నారు, లవ్ ట్రాక్ మిస్ అవుతున్నారు, అది చెప్పండి. ఇప్పుడు మీరు కల్కిలోని డార్లింగ్ మూవీ తీసుకురావాలంటే ఎలా కుదురుతుంది?
లవ్ ట్రాక్ అంటే డార్లింగ్ ఫ్యాన్స్ అందరికి కూడా ఒక హీరోయిన్ అంటూ ఉండాలి అబ్బా, మాకు మెయిన్ హీరోయిన్ లేదు.
ఆహా, అయితే ఇప్పుడు మిమ్మల్ని హీరోయిన్ చేయమంటారా ప్రభాస్ గారిని?
అండ్ ఆయన హైట్ కి నా హైట్ కి అసలు మ్యాచ్ అవ్వదు.
పర్లేదులేండి, కింద హీల్స్ అయిపోద్దాం అంటారా? ఫైన్. సో ప్రభా గారు, ఫస్ట్ నుంచి అంటే మీరు ఇన్స్టా ఫాలో చేయకముందు కూడా మీ స్టడీస్ ఎక్కడ సాగాయి, మీరు ఏం చేస్తుంటున్నారు?
యాక్చువల్లీ నేను బీటెక్ కంప్లీట్ చేశాను. బీటెక్ అవ్వగానే ఒక ఎంఎన్సి కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేసేదాన్ని.
ఓకే,
తర్వాత జాబ్ చేస్తూ ఎంటెక్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ మీకు తెలిసిందే నేను జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కి వచ్చాను.
ఎస్, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తున్నారు.
యాక్చువల్లీ రీల్స్ అనేవి మాకు డిపార్ట్మెంట్ లో కొంచెం చేయకూడదు, అందుకే నేను ఓన్లీ సండేస్ ప్లాన్ చేసుకుంటాను. Monday to Saturday no reels అనమాట.
ఓకే
సండే రీల్స్ అన్ని చేసుకొని అవి day by day before office hours and after office hours post చేసుకుంటాను.
ఓకే, సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఒకవేళ అంటే balancing is not an easy job, ఎందుకంటే అటు కెరియర్ ని మనం బిల్డ్ చేసుకోవాలి, ఇటు మన పర్సనల్ వర్క్స్ ని కంప్లీట్ చేసుకోవాలి, కాబట్టి బ్యాలెన్సింగ్ చాలా కష్టం. సో మీరు అన్నట్టుగా సాటర్డే సండే ప్లాన్ చేసుకుంటారు, సో మిగిలిన డేస్ లో కోర్ట్ విషయస్ చూసుకుంటారు.
చూసుకుంటాను.
ఎప్పుడైనా ట్రబుల్ అనిపించిందా, అబ్బా ఇన్స్టాగ్రామ్ వదిలేద్దాము ఎందుకులే లైట్ లే, ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ ఉంది, సో అండ్ సో ఉంది కదా ఎందుకు అని అనిపించిందా?
లేదు, అలా ఎప్పుడు అనిపించలేదు. ఎందుకంటే చాలా మందికి ఒక ప్రొఫెషనల్ లైఫ్ ఉంటుంది, బట్ నాకు రెండు ప్రొఫెషనల్ లైఫ్ ఉంటే బాగుంది అనిపించింది. ఇన్స్టాగ్రామ్ అనేది నా పర్సనల్ థింగ్, నేనేం చేస్తాను, నేను ఎలా ఉంటాను అది. ఆ డిపార్ట్మెంట్ అనేది అది ఎడ్యుకేషన్ బేస్, నాలెడ్జ్ బేస్ అనమాట. అక్కడ నేను కొంచెం డిగ్నిఫైడ్ గా నా జాబ్ రోల్ నేను మేనేజ్ చేసుకుంటాను. But at the end of the day మనం ఇంటికే కదా వస్తాం, ఫ్రెండ్స్ తోనే కదా చిల్ అవుతాం. ఇవన్నీ కూడా నా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తాను.
చాలా యంగ్ జ్యుడిషియరీ అసిస్టెంట్ లా ఉన్నారు మీరు.
అలానే ఏం లేదు, అంటే ఇంట్రెస్ట్, జుడిషియరీ అనేది ఇంట్రెస్ట్. సో వెంటనే 2021 లోనే ఆల్మోస్ట్ 3 years అవుతుంది నేను సర్వీస్ చేస్తూనే ఉన్నా.
Yes, congratulations.
Thank you.
ఇప్పుడు నాకు ఒక డౌట్, నాకు ఎవరి మీద బీభత్సమైన కోపం ఉంది అనుకోండి, పొడి చేశాను అనుకోండి, కేసు లేకుండా బయటికి రావడం ఎలాగా?
కేసు లేకుండా అవ్వదు, కానీ కేసు పెడతారు. 3 months non bailable offence కాబట్టి ఆఫ్టర్ 3 months మీకు బెయిల్ ఇస్తాం.
వద్దు, ఈ గోల్ వద్దు, ఈ జైలు వద్దు, నాకు ఏమీ వద్దు, కోపాన్ని అలాగే ఉంచుకుందాం. సో మళ్ళీ అందరితో ఫ్రెండ్లీగా కలిసిపోదాం, అంతే.
ఓకే, అది బెస్ట్.
ఇది బెస్ట్ కదా. సో జైలు, కోర్టు, కేసు ఇవన్నీ వేస్ట్.
కానీ అందరూ ఆలోచించకుండా చేస్తారు, కానీ ఆ నిమిషం ఆలోచిస్తే ఏ గొడవ ఉండదు.
ఏది అవును.
ఎప్పుడు ఒక్కటి మాత్రం చెప్తాను, ఒక సాడ్ మూమెంట్ తర్వాత డబుల్ హ్యాపీనెస్ మూమెంట్ కన్ఫర్మ్ గా ఉంటది.
ఎస్.
సో ఆ సాడ్ మూమెంట్ అనేది మనం ఫేస్ చేస్తే డబుల్ హ్యాపీనెస్ అనేది మన లైఫ్ లోకి వస్తుంది.
ఆహా. సో ఇప్పుడు మోటివేషనల్ కింద మారారు అనమాట ప్రభా గారు, అంతేనా?
అదేం లేదండి, అదేం లేదు.
అదేం లేదు, ఫైన్. సో ఇప్పుడు ప్రభా గారు, మీరు ఇన్స్టా రీల్స్ జనరల్ గా టు బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే మీరు కంటెంట్స్ కంటే రీల్స్ కొంచెం తక్కువ రీచ్ వెళ్తున్నాయి, కానీ కంటెంట్స్ చాలా తొందరగా రీచ్ అవుతున్నాయి. ఎందుకని అంటే మీరు రీల్స్ చేసిన దానికంటే ఎందుకు వెళ్ళట్లేదు?
ఎందుకంటే నార్మల్ రీల్స్ నేను 30 సెకండ్స్ లో ఒక రీల్ చేస్తా. ఒక్క రీల్ కి నేను మినిమం 1 మినిట్ దాకా టైం ఇవ్వను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నాకు టైం మీకు తెలుసు, నేను అవతల ఎడ్యుకేషన్స్, ఇవతల జాబ్ అండ్ రీల్స్ అన్ని మేనేజ్ చేయాలి కాబట్టి 1 మినిట్ లో ఒక రీల్ చేస్తే ఆడియన్స్ కి నచ్చదు. ఎవరైనా రీల్ చేసి పోస్ట్ చేస్తారు. అకౌంట్ రీచ్ తగ్గకుండా నార్మల్ రీల్స్ చేస్తాను. సండే కంప్లీట్ గా రీల్స్ కి టైం ఇచ్చేసి ఒక 4 hours 5 hours ఒక్కటే రీల్ చేస్తాను కాబట్టి అది ఎక్కువ రీచ్ అవుతుంది.
ఓకే. సో ఇప్పుడు స్పెసిఫిక్ గా టైం మనకి దొరుకుతూ ఉంటది, కొన్నిసార్లు దొరుకుతుంది, అంటే ఫ్యామిలీ టైం కూడా ఇవ్వాలి కాబట్టి. సో రీల్స్ కోసమనే స్పెసిఫిక్ గా టైం తీసిన మీరు ఫ్యామిలీ ఖచ్చితంగా టైం ఇస్తూనే ఉంటారు. సో ఎక్స్ప్రెషన్ తో తెలుస్తుంది మాకు. సో ఫ్యామిలీ టైం మీరు ఎక్కువగా దేనికి ఇష్టపడతారు?
అమ్మతో ఉండడానికి ఇష్టపడతాను,
అమ్మతో ఇష్టపడతారు. ఎందుకు అమ్మ అంటే అంత స్పెషల్ బాండా?
చాలా స్పెషల్. ఎందుకంటే నేను ఈ రోజు ఇలా ఉన్నానంటే మా మదరే దానికి కారణం.
మరి ఎందుకు ఒక రీల్ కూడా పోస్ట్ చేయలేదు అమ్మగారితో?
మమ్మీకి నచ్చదు, అంటే నేను తీస్తాను ఓకే అంటారు, మమ్మీ అస్సలు రెడీ అవ్వరు. మమ్మీ రెడీ అయినప్పుడు నేను రెడీ అవ్వను, అలా అవుతుంది. కానీ మా మదర్ తోటి రావు,
మనం అసలే రెడీ అయితే గానీ కెమెరా ముందు కానీ ఫోన్ ముందు కానీ రాము. That oil తో ఉన్నామంటే అసలు రాము.
అస్సలు రావు. ఆ దానికి కూడా నేను వీడియో చేశానండి.
చూసాను.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.